నా పేరు పేరయ్య. నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని, పైగా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శిని. మేము గత 10 సంవత్సరాల నుండి నాయుడుపేటలో ఫ్యామిలీ ఉన్నాము. ఈ నాయుడుపేట అనేది తిరుపతి జిల్లాలో ఉంది. నేను ప్రతిరోజు కాలకృత్యాలు తీర్చుకుని తర్వాత వచ్చి క్యారియర్ రెడీ చేసుకుని బస్ స్టాండ్కి వచ్చే లోపల 8 అవుతుంది. నేనొక్కరే కాదు, 50 మంది టీచర్ల సమస్య కూడా ఇదే అనమాట. 8 గంటలకి ప్రతిరోజు బస్సు ఉండిందన్నమాట. బస్సు ఉండేది. 8:30 కల్లా ఎలసరికి దిగేది, 8:45 కల్లా కొత్తగుంట దిగేది, 9 కల్లా మళ్ళా దిగేసేది. అంటే 50 మంది టీచర్లకి FRS in టైంలో వేసేసుకునేది అనమాట. ఇది ప్రతి సంవత్సరము ప్రతిరోజు జరిగే పని. కానీ ప్రస్తుతము ఈ విషయం కొన్ని రోజులుగా మా మధ్య, మేనేజర్ మధ్య కొంత అవగాహన రాహిత్యం వల్ల, తర్వాత వచ్చి అవగాహన లోపించడం వల్ల కొంత సమస్య ఏర్పడింది. అయితే ఈ సమస్య ఏ విధంగా పరిష్కరించాలంటే, మా ఉపాధ్యాయులకి 8 గంటలకు బస్సు వేసేస్తే 8:30కు వచ్చి మేము FRS చేసుకుంటున్నాం. ఇది రిక్వెస్ట్గా భావించాలని ప్రభుత్వం వాళ్ళని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ రిక్వెస్ట్ని మన్నించి మాకు 8 గంటలకి నాయుడుపేట బస్ స్టాండ్లో మాకు బస్సు ఏర్పాటు చేయగలరని విన్నవించుకుంటూ ముగించుకుంటున్నాను.
Sir good morning sir.
Hello,
Sir good morning
చెప్పండి
sir, bus depot manager sir మీరు?
చెప్పండి చెప్పండి.
అదే ఏదో బస్ తీసేశారని టీచర్స్ ఒక న్యూస్ పంపించారు సార్ మా ఛానల్కి.
ఏం బస్ తీసేశారు?
అదే ఇక్కడ మన నాయుడుపేట బస్ తీసేశారు, 8 గంటలకు పోయి బస్సు ఇట్లా మాకు సతాయిస్తున్నాడు డిపో మేనేజర్ అని ఒక చిన్న అలిగేషన్.
అది 8:30కి అండి అది.
8:30కా?
బస్సు ఎందుకు తీస్తారు? 8:30కి అది. వాళ్ళు 8కే కావాలంటున్నారు. అది ఈ టైంలో పిల్లలు వీళ్ళంతా ఉంటారు కాబట్టి నెక్స్ట్ వాళ్ళకి 7:30కి అయితే బస్సు ఉంది.
ఓకే, వాళ్ళు 8 గంటలకు అడుగుతున్నారు.
7:30కి ఉంది, 8:30కి ఉంది, రెండు బస్సులు ఉన్నాయి.
సార్ సార్,
వాళ్ళు 7:30 బస్సుకి వెళ్ళొచ్చు ముందుగా పోవాలంటే.
అవును సార్. అంటే వాళ్ళు
లేదంటే 8:30 బస్సుకి పోవాలి. బస్సు అయితే ఉంది, బస్సులు అయితే ఉంది.
అంటే మీరు కావాలనే 8 గంటల బస్సు ఉంటే తీసేశారని అది అలిగేషన్ చేశారు.
కావాలని
అంటే మీరు 8 గంటల బస్సు ఉండింది కావాలని తీసేశారు, మాకు లేట్ కావాలని.
లేదు, 8 కాదు, అది ఉండేది 8:30కి.
8:30కు ఉండిందా బస్సు ఆల్రెడీ?
వాళ్ళు 8 కావాలంటున్నారు, మనకు ఆ టైం అడ్జస్ట్ కాదు.
అడ్జస్ట్ కావడం లేదు. ఓకే సార్, అదే విషయం కనుక్కుందామని ఫోన్ చేశాను.
టైం అడ్జస్ట్ కాదు సార్ అదే.
సార్ సార్
ఎందుకంటే ఆ టైంలో పిల్లలు ప్రజలు అందరూ ఎక్కుతారు, స్కూల్ టైము.
సార్
మా 7:30కి ఉంది, బిఫోర్ బస్కి వెళ్ళొచ్చు వాళ్ళు ఏదన్నా తంబు గింబు వేసుకోవాలంటే ఒక అర్ధగంట.
అవునవును, 7:30కు ఉంది ముందర, ఒక అర్ధగంట ముందు.
7.
ఓకే సార్, ఓకే, అదే వివరం కనుక్కుందామని ఫోన్ చేశాను sir.
అదే sir.
Okay, thank you sir. అట్లే ఓకే సార్.
నేను అక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ సార్.
అవును, చెప్పండి సార్.
తర్వాత ఏంటంటే మనకి 8 o'clock bus అనేది ఉంటే కూడా అది రాలేకుంటుంది సార్. ఎందుకంటే ఆ టైంలో 7 o'clock Mallam అనేది స్టార్టింగ్ పాయింట్ బయలుదేరి టువర్డ్స్ ఎన్ రోడ్లు అన్నీ వచ్చి మళ్ళీ నాయుడుపేటకు వస్తే 1 hour ఈజీగా పడుతుంది సార్.
అవును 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 అవును.
దాన్ని 8కి వచ్చి 8కే తీయలేకుంటున్నారు కాబట్టి దాన్ని మామూలుగా అక్కడ ఒక 10 minutes అక్కడ రెస్ట్ ఇచ్చి
అంటే యాక్చువల్గా 8 గంటలకు బస్సు ఉందా?
8కి 7:30 ఉండా సార్, 7కు ఉండా సార్, 8:30కు సార్ ఉండింది అది.
8కి బస్సు ఉందా అని అడుగుతున్నా.
8కి బస్సు లేదు సార్, ఆల్టర్నేట్ గా అరేంజ్ చేసాం. వీళ్ళు మా పంపాలంటే అది రాలేకుండింది అది ఆ బస్సు.
ఓకే, అంటే వీళ్ళు పంపాలని మీరు 8 గంటలకు అరేంజ్ చేశారు బస్సు.
దాన్ని మామూలుగా 8:30కి 8:30కే పెట్టున్నాం సార్.
ఫస్ట్ యాక్చువల్ 8 గంటలకు మీరు అరేంజ్ చేశారు బస్సు వీళ్ళకి టీచర్లకి.
8:30కే ఉండింది సార్ అది, 8 గంటలకు లేదు సార్ అది, 7:30కి ఉండింది.
మీరు అరేంజ్ చేశామని చెప్పారు కదా ఇంతకుముందు 8 గంటలకి, అది అడుగుతున్నా.
ఇంతకుముందు 8 గంటలకు అరేంజ్ చేసినాం. ఈ వేరే విలేజ్ కనెక్ట్ చేయకముందు 8 గంటలకు ఉండింది సార్ అది.
ఓకే.
అది వేరే విలేజ్ కి ఎమ్మెల్యే గారు రిప్రజెంటేషన్ ప్లస్ స్టూడెంట్స్ వస్తే కలెక్టర్ నుంచి వచ్చి ఆ ఊరికి కంపల్సరీ దాన్ని స్టూడెంట్ పెట్టాలంటే ఆ 8 గంటలు తీసి కాస్త 8:30కి అలాట్ చేసాం సార్.
ఓకే, అయితే యాక్చువల్గా 8కి ఉన్నింది బస్సు, అంటే దాని మీద ఇప్పుడు వీళ్ళు అలిగేషన్ చేస్తున్నారు. ఈ 8 గంటల బస్సు తీసేసి మీరు 8:30కు పెట్టారు, మాకు చాలా ఇబ్బంది కలిగింది, దీని మీద మీరైనా అని మాకు ఒక న్యూస్ ఛానల్ కి పంపించారు ఇట్లా.
అది 8.
దానివల్ల క్లారిఫికేషన్ సార్ కడిగి కనుక్కుందామని ఫోన్ చేస్తున్నాను.
సరే సార్, సరే.
ఓకే, అది ఎట్లా వీళ్ళు అరేంజ్ ఏమైనా మాట్లాడే అరేంజ్ చేయగలుగుతారా ఏమన్నా వాళ్ళకి 8 గంటలకి?
చూస్తాం సార్, అది పాసిబిలిటీ ఉంటే చూస్తాం సార్, ఖచ్చితంగా చూస్తాం, ఖచ్చితంగా.
అదే పాసిబిలిటీ ఉంటేనే అరేంజ్ చేయండి, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారంట దానివల్ల.
Okay sir, okay sir.
Okay sir, thank you.
Okay sir. Sir నమస్తే, ఇందాక మాట్లాడిన కదా సార్, వాకాడు డిపో రఘురామే సార్.
చెప్పండి చెప్పండి సార్.
సార్ సార్ ఇప్పుడు అది మామూలుగా ఒకసారి పర్సూ చేశాం సార్, ఆ కార్డు పెట్టుకొని నేను మేనేజర్ గారు అందరం.
ఓకే
అది మామూలుగా ఏంటంటే 7:50కి వచ్చి 8 తీస్తారు సార్.
సార్.
ఆ విధంగా రేపు నుంచి మార్చేసాం సార్.
సార్ ఎన్ని గంటలకు పెట్టారు సార్ రేపు నుంచి?
8కి పెట్టాం సార్.
8 o'clock పెట్టారా?
నాయుడుపేటకు ఒక 2 minutes అటు ఇటు ఉంటాయి కాబట్టి టయాలు ఒకరు అడ్జస్ట్ అవ్వమన్నాం sir.
Okay okay sir, sir thank
ఒక టీచర్స్ కూడా ఒకసారి వాళ్ళు కూడా ఒకరు వేరే విధంగా మాట్లాడుతున్నారు సార్.
you.
మా మేనేజర్ గారు ఫోన్ చేసి మీరు వాళ్ళని పట్టించుకోరు, చూసుకోరు, మీరు రిజైన్ చేసిండి చేత కాకుండా అనే టైపులో మాట్లాడుతున్నారు సార్.
Okay, మీరు కూర్చొని ఒకసారి మాట్లాడండి సార్, ఇద్దరు కలిసి వాళ్ళ టీచర్లు పిలిపించి ఒకసారి మాట్లాడితే సమస్య పరిష్కరి.
వద్దులేండి సార్, ఎందుకంటే సార్ ఇప్పుడు అందరూ ఎంప్లాయీసే కాబట్టి ఒకరు కట్టస్గా ఉంటే బాగోతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నా తమరికి, మీరు మీ దృష్టిలో కూడా పెడుతున్నాను.
అవునవును. ఓకే ఓకే, ఇప్పుడైతే బస్సు 8 గంటలకు చేశారా సార్?
రేపు నుంచి 8 గంటలకు మార్చేస్తున్నాం సార్. మీరు వాళ్ళకి ఒకసారి చెప్పండి సార్, వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదులేండి sir.
మార్చేస్తున్నారా? నేను చెప్పేస్తాను sir. Okay, thank you, thank you sir. అట్లయితే
ఓకే, మీరైతే మీరు మీకు వచ్చిన రిపోర్ట్లకి ఇచ్చేయండి సార్. రెస్టోర్ చేశారు, రేపు నుంచి 8 o'clock అని పెట్టేశాము, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పండి సార్.
ఓకే సార్, ఓకే చెప్పేస్తాను సార్ అట్లయితే. Okay సరే, Okay sir.
Okay, thank you sir.